గతంలో ఎన్ని దుర్మార్గాలు జరిగినా కనీసం తాడేపల్లికి అతని ఇంటికి నాలుగైదు కిలోమీటర్లు ఒక దళిత మహిళని సామూహిక అత్యాచారం చేస్తే అతను అధికారిక నివాసానికి దగ్గరలో ఒక దళిత మహిళని అతి కిరాతకంగా అత్యాచారం చేస్తే కనీసం పరామర్శించినటువంటి వ్యక్తి, రేపల్లె రైల్వే స్టేషన్లో నిండు గర్భిణిని పిల్లల ముందు భర్త ముందు అత్యాచారం చేస్తే నోరు మెదపనటువంటి వ్యక్తి ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకో లేదా ప్రభుత్వానికో దళితుల్ని దూరం చేయాలన్నటువంటి కుట్రతో తప్పు చేసిన వాడికి కులాన్ని ఎందుకు చూస్తారు? తప్పు చేసిన వాడిని శిక్షించడం తప్ప కరుడుగట్టిన నేరస్తులకి నేరస్తుల్ని పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తే పోలీసు మీద కానిస్టేబుల్ మీద హత్యా ప్రయత్నం చేసినటువంటి విధి నిర్వహణలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి మీద హత్యా ప్రయత్నం చేసినటువంటి వాళ్ళని రౌడీ షీటర్లని పరామర్శించకపోతాన్నావు అంటే నీ మానసిక స్థితిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను. జాన్ విక్టర్ అనే ఇతని మీద మొత్తం తొమ్మిది కేసులు ఉన్నాయి. వీటిలో అక్రమ మద్యం, దొంగతనం, కిడ్నాప్, ఫోర్జరీ, దాడులు, హత్యాయత్నం కేసులు. దోమ రాకేష్ యువతి వేధింపులు, కిడ్నాప్, దొంగతనం, దాడులు, హత్యాయత్నం కేసులు ఉన్నాయి. కరీముల్లా పోలీస్ కానిస్టేబుల్ని చంపడానికి ప్రయత్నించినటువంటి కేసుల్లో వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు గతంలోనే రౌడీ షీటర్లు, ఆ ప్రాంతంలో అనేక దుర్మార్గాలకు పాల్పడినటువంటి వ్యక్తులు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో రకంగా ఉనికిలో ఉండాలి, ఏదో రకంగా ఉనికిలో ఉండాలనుకున్నప్పుడు కనీసం అతని పార్టీలో ఉన్నటువంటి నాయకులైనా దేనికి స్పందించాలి, దేనికి స్పందించకూడదనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయిందంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉనికిలో పెట్టాలి, తెలుగుదేశం ప్రభు కూటమి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలి. నీకు దళితుల మీద నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నీకు అంత చిత్తశుద్ధి ఉంటే భారతదేశంలోనే దాడులు హత్యలు నీ నీ హయాంలో దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో వచ్చినప్పుడు కనీసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టును, శాంతి భద్రతలను కనీసం సమీక్షించినటువంటి సందర్భం ఏదైనా ఉందా? ఎన్ని దుర్మార్గాలు జరిగాయి? ఒకటా రెండా మూడా? ఎంతమంది దళితుల్ని జైలు పాలు చేశావు, ఎంతమందిని హత్య చేశావు, ఎంతమంది దళిత మహిళల మీద అత్యాచారాలు జరిగినా కనీసం స్పందించినటువంటి మీరు, మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అప్పటి హోంమంత్రి కోవూరు నియోజకవర్గంలో ఒక దళిత యువకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీకి ఆపోజిట్ ఆ జెడ్పీటీసీ కట్టిన ఫ్లెక్సీ దగ్గర ఫ్లెక్సీ కట్టాడని చెప్పి పోలీసులు చిత్రహింసలు పెడితే అతను బయటకు వచ్చి సెల్ఫీ వీడియో తీసుకొని ఆత్మహత్య చేసుకుంటే ఆ పోలీసుల మీద ఏం చర్యలు తీసుకున్నావు? ఆ కుటుంబానికి ఏమని పరామర్శించావు?
ఎక్కడైనా ఒక్కటి నీ గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో దళితుల మీద జరిగినటువంటి దమనకాండలో ఏ ఒక్క రోజైనా ముఖ్యమంత్రిగా బాధ్యతగా ఆ కుటుంబాల్ని పరామర్శించి కానీ, లేదా దారుణాలకు పాల్పడినటువంటి వ్యక్తుల్ని శిక్షిస్తున్నట్లు కానీ, శిక్షిస్తామని కానీ ఎక్కడైనా చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయా?